అండి, నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మా నాయనమ్మ గారి స్టైల్లో మన ఆంధ్రమాత గోంగూర రోటి పచ్చడి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, ఆహా ఏమి రుచి అనాల్సిందే. గోంగూర పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ దాకా ఆవాలు, మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడయ్యాక ధనియాలు, జీలకర్ర, ఆవాలు, చిటికెడు మెంతుల్ని వేసి కాస్త వేగాక ఇప్పుడు మీరు తినే కారాన్ని బట్టి 10 నుంచి 12 దాకా ఎండుమిర్చిని వేసుకోండి. ఈ ధనియాలు, ఈ ఎండుమిర్చిని మీడియం మంట మీద పెట్టి కాస్త దోరగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ధనియాలు, ఎండుమిర్చి ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి తీసేసుకుని వేరే ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 మీడియం చిన్న సైజు గోంగూర కట్టల్ని తీసుకొని శుభ్రంగా కడిగి కొద్దిగా చింతపండుని వేసి ఈ గోంగూరను కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని మెత్తగా ఉడకనివ్వండి మూతను పెట్టేసుకొని. గోంగూర పుల్లగా ఉంటుంది కదా అనుకొని చాలామంది చింతపండుని వేసుకోరు ఫ్రెండ్స్. కొద్దిగా చింతపండు తప్పనిసరిగా వేసుకుంటే పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. అనేది మెత్తగా ఉడికిపోయింది, స్టాప్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక రోలును తీసుకొని శుభ్రంగా కడిగి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, ఈ ఎండుమిర్చిని వేసి మెత్తగా దంచుకోండి. ఇలా కాస్త దంచిన తర్వాత 5-6 పొట్టు వలవని వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని వీటిని కూడా మెత్తగా అయ్యేంత వరకు మనం దంచుకోవాలి. అవైలబుల్లో లేని వాళ్ళు సేమ్ ప్రాసెస్ మిక్సీ జార్లో అయినా చేసుకోండి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ గోంగూరని వేసేసుకోండి. ఈ గోంగూరని వేసేసుకున్నాక నిదానంగా రుబ్బుకోండి. ఇలా కాస్త మెత్తగా అయ్యాక ఇప్పుడు ఒక మీడియం సైజు చిన్న ఉల్లిపాయని తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి కొద్దిగా కచ్చా పక్కాగా దంచుకోవాలి. కచ్చా పక్కాగా దంచుకున్న తర్వాత మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గిన్నెలోకి తీసేసుకుందాం. పాతకాలం నాటి గోంగూర రోటి పచ్చడి. గోంగూర పచ్చడిని రుబ్బేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఇలాగే అయినా తినేయచ్చు. కానీ ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పుని కాస్త దోరగా వేగనివ్వండి. తాలింపు కాస్త ఫ్రై అయ్యాక ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. 3-4 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పక్కగా దంచి వేసుకోండి. కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకును వేసి ఈ తాలింపుని గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు మీడియం మంట మీద పెట్టి ఫ్రై చేసుకోండి.
ఈ తాలింపు అనేది వేగిపోయాక మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఈ గోంగూర పచ్చడిని ఈ తాలింపులో వేసి కలిపేయండి. ఇదే ఫ్రెండ్స్, మా నాయనమ్మ గారి స్టైల్లో ఎంతో రుచికరంగా ఉండే మన ఆంధ్రమాత గోంగూర రోటి పచ్చడి రెడీ. మరి ఈ గోంగూర రోటి పచ్చడిని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ గోంగూర పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, ఆహా ఏమి రుచి అనాల్సిందే, అంత బాగుంటుంది. రెసిపీ వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Bye friends.